Hi hello welcome to N nine Media. Nizamabad జిల్లా ఆర్మూర్ డివిజన్ పరిధిలో భూస్వామ్య పెత్తందారీ విధానాల్ని అవలంబిస్తున్న విలేజ్ డెవలప్మెంట్ల ఆకృత్యాలు అంతా ఇంత కాదు. కులబలం, ధనబలం అని చెప్పేసి ఇంకా అధికార బలం అండతోనే ఇవన్నీ కొనసాగుతున్నాయని తెలుస్తుంది. ఇట్లాంటి ఆగడాల్ని అరికట్టాల్సిన పాలకులు మౌనవ్రతం పాటిస్తున్నారు. గ్రామంలో వీడీసీలు చెప్పిందే వేదం. రాజ్యాంగబద్ధంగా ఎన్నుకున్న సర్పంచులు కూడా వీళ్ళు చెప్పినట్టే నడవాల్సిన పరిస్థితి ఉంది. తాళ్లరాంపురంలో ప్రతి సంవత్సరం ఈ కమిటీకి లక్ష యాభై వేలు చెల్లిస్తున్నారు. ఈ సంవత్సరం రెట్టింపు ఇవ్వాలని డిమాండ్ చేస్తే అందుకు నిరాకరించినందుకు నలభై గౌడ కుటుంబాల్ని సాంఘిక బహిష్కరణ చేశారు. ఆ ఊరిలో వాళ్ళు ఎవరు వారి దగ్గర కళ్ళు తాగొద్దని, ఎవరైనా ఉల్లంఘిస్తే ఐదు వేల రూపాయల జరిమానా విధిస్తామని హుకుం జారీ చేశారు. బయటి గ్రామాలకు వెళ్ళి అమ్ముకుంటుంటే వారిని కూడా తాగకుండా నిరోధిస్తున్నారు. ఎన్ని ఇబ్బందులు పెట్టినా భరిస్తూ గీత కార్మికులు వృత్తిని కొనసాగిస్తున్నారు. ఏప్రిల్ ఆరవ తేదీన శ్రీరామనవమి రోజు గుడి మైకులో అందరూ మహిళలు కుంకుమార్చనకు రావాలని ప్రకటించారు. గౌడ కులానికి చెందిన నలభై మంది మహిళలు తయారై గుడికి వెళ్ళి కూర్చుంటే పూజారి వచ్చి మీరు ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోవాలని చెప్పేసి వాళ్ళ మీద హుకుం జారీ చేసిండు. మేమెందుకు వెళ్ళాలి, మీరు గ్రామ మహిళలందరినీ కదా రమ్మన్నారు, మేం కూడా మహిళలమే కదా, మేము ఈ గ్రామస్తులమే కదా అని వాళ్ళు అడిగితే, ఈ ఊరి వాళ్ళమే కదా అని వాళ్ళు ప్రశ్నిస్తే, మీరు ఉంటే పూజా కార్యక్రమం చేయొద్దని వీడీసీ వాళ్ళు నాకు చెప్పారు, అందుకని మీరు వెళ్ళిపోండి అని చెప్పడంతో మా వల్ల కార్యక్రమం ఆగిపోవద్దనే మానవతా దృక్పథంతో దుఃఖము బాధను దిగమింగుకుని వాళ్ళందరూ బయటికి వెళ్ళిపోయారు. మమ్ములను అవమానించారని ఆవేదనతో పోలీస్ స్టేషన్కు వెళ్ళి కేసు పెట్టిర్రు. ఇది తెలుసుకున్న వీడీసీ ఆక్రోశంతో గీత కార్మికులకు ఉపాధి కల్పించే ఈతవనాన్ని తగలబెట్టారు. దుర్మార్గమైన చర్యకు పాల్పడ్డారు. పోలీసులు కేసు నమోదు చేసిన నిందితుల్ని మాత్రం ఇంకా అరెస్ట్ చేయలేదు. పాలకుల అండతో వీళ్ళు చేస్తున్న ఆగడాలు మితిమీరుతున్నాయి. గ్రామస్తుల్ని మానసికంగా వేధిస్తున్నాయి. ఆర్మూరు ప్రాంతంలోని మూడు నియోజకవర్గాలు సుమారు రెండు వందల గ్రామాల్లో వీడీసీలు చెప్పిందే వేదం, చేసిందే చట్టంగా నడుస్తోంది. పండగైనా పబ్బమైనా ప్రతి కులం ఏదో కొంత ముట్ట చెప్పాల్సిందే. దీనికి లెక్కాపత్రం ఏమీ ఉండదు. లేదంటే బెదిరింపులు, జరిమానాలు, బహిష్కరణలు తప్పనిసరైపోయాయి. జాక్రాన్పల్లిలో రజక వృత్తిదారులకు సాంఘిక బహిష్కరణ చేశారు. నందిపేట మండలంలో గొర్రెలు అడిగితే ఇవ్వనందుకు గొల్ల కుర్మలను గ్రామం నుంచి బహిష్కరించారు. మాక్లూరు మండలంలో దళిత మహిళా సర్పంచ్ చేయి వీర్చేశారు. సుబ్రియల్ గ్రామం నడిబొడ్డున అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టకూడదని రాద్ధాంతం చేశారు. పండగల సందర్భంగా దళితుల్ని గుడులలోకి రానివ్వట్లేదు. కోమనపల్లి గ్రామంలో ప్రైవేటు భూమికి సంబంధించిన ఓ సర్వేలో నాయక్ పోడు కులానికి చెందిన ఇద్దరు సాక్షి సంతకాలు పెట్టడంతో ఆగ్రహించిన వీడీసీ ఏకంగా యాభై మందిని ఊరి నుంచి బహిష్కరించారు. కనీసం వీరికి హోటళ్లలో టీ కూడా ఇవ్వలేదు. జబ్బు చేస్తే ఆర్ఎంపీ వైద్యుడు కూడా రాలేదు. ఇట్లాంటి పెత్తందారి విష సంస్కృతి వీడీసీల పేరుతో గ్రామాల్ని చుట్టుముట్టడం అనేది ఆందోళన కలిగించే అంశం. చట్టాన్ని ఉల్లంఘించే ఈ చర్యల పట్ల పోలీసులు కూడా నిమిత్త మాత్రులుగా ఉంటున్నారు. గ్రామాల్లో ఉన్న భూముల్ని ఆక్రమించుకోవటం, దళితుల్ని బెదిరించి తక్కువ ధరకు కొనుగోలు చేయడం, కిరాణా షాపులు, బేకరీలు, వైన్స్, మార్కెట్, వడ్డీ వ్యాపారుల వారి నుంచి వీళ్ళందరినీ కిందనే ఉంచుకుని వాళ్ళ ఆధిపత్య వైఖరిని చట్టబద్ధంగా చలామణి చేస్తున్నారు. రాను రాను అది ప్రజల్ని జలగల్లాగా పీల్చేస్తుంది. సమాజంలో అన్ని కులాల్ని, అన్ని మతాల్ని గౌరవించాలనే సాంప్రదాయానికి పాతరేస్తోంది ఇది. దీనికి విరుగుడు ఏంటో ఇప్పుడు పౌర సమాజమే ఆలోచించాలి. ఇప్పటికే ప్రజా సంఘాలు, సామాజిక సంఘాలు, గౌడ, కల్లుగీత కార్మిక సంఘాలు తాళ్లరాంపూర్ గ్రామం వెళ్ళి వారిని ఓదార్చాయి. దీనిపై చర్య తీసుకోవాలని రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు దిగాయి. సిపిఐఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ ఆ గ్రామం పర్యటించి వీడీసీల ఆగడాలను తీవ్రంగా ఖండించారు. అధికార కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ వీడీసీల పట్ల తమ వైఖరేంటో తేల్చి బయట చెప్పాలి. రాజ్యాంగ వ్యతిరేకమైన వీడీసీలను నిషేధించే వరకు ఉద్యమం చేయాలి. దీనిపై రాష్ట్ర ప్రభుత్వ వైఖరి ఏంటిది, కాంగ్రెస్ పార్టీ వైఖరి ఏంటిది, ఇతర బూర్జువా పార్టీలు బీఆర్ఎస్, బీజేపీల వైఖరి ఏంటిదో రాష్ట్ర ప్రజల ముందు తేల్చాల్సిన అవసరం ఉంది. నైజాం జమానా గుర్తుగా మిగిలిపోయిన ఈ వీడీసీ వ్యవహారంపై అన్ని పార్టీలు గళమెత్తాలని, అణగారిన కులాలన్నింటినీ మనం కాపాడాలని డిమాండ్ చేయాలి.